నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మనకి హోండా షైన్ బండి, HET Honda shine బండి ఒకటి వచ్చింది. బ్రదర్ చాలా దూరం నుంచి వచ్చారు. సో బండి ఇది యాక్సిడెంట్ అయిందంట. చూడండి మొత్తం ఎలా అయిపోయిందో, మొత్తం మటగడ ఇరిగిపోయింది, మొత్తం రచ్చరచ్చ అయిపోయింది, మొత్తం ఏమీ లేదు. ఫ్రంట్ అయితే బండిలో మొత్తం ఖరాబ్ అయిపోయింది. మొత్తం కేబుల్స్ అన్నీ మార్చాలి. తర్వాత వచ్చి వైరింగ్ కిట్ కూడా మార్చమని చెప్పన్నారు బ్రదరు. యాక్సిడెంట్ అవ్వటం వల్ల బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది ఫ్రంట్. చూడండి, HET Honda Activa, sorry Honda Shine. చూసారా ఎట్లా అయిపోయిందో మొత్తం. ఇక్కడైతే ఏమీ లేదు, మొత్తం అన్నీ పోయినాయి. సో ఇవన్నీ తీసుకొచ్చి మనం అన్నీ కొత్త వేయాలి. సో మీకు బండి అయితే ఇప్పుడు ఎట్లా ఉంది కదా, వాషింగ్ కూడా చేయలేదు, మొత్తం చాలా గలీజ్గా ఉంది. మీకు బండి మళ్ళీ చేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంది. మ్యాక్సిమం అవకాశం ఉంటే చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాషింగ్ చేయించుకొని వచ్చాను. వాషింగ్ చేపించిన తర్వాత ఎలా ఉందనే చూపిస్తున్నాను మీకు. సో ఇదనమాట. ఈ తమ్ముడైతే నాకు 2 టైమ్స్ ఫోన్ చేశాడంటే 2 సార్లు ఫోన్ చేసి, అన్నగారు నేను వస్తున్నాను మీ షాప్కి అని చెప్పి చెప్పారు బండి రిపేర్ చేయించుకోవడానికి. నేను 2 సార్లు కూడా వద్దని చెప్పాను. అంటే నాకు చేతిలో వర్క్ ఉంది తమ్ముడు, ప్రస్తుతానికి రావద్దని చెప్పాను. పాపం 2 సార్లు నుంచి నా కోసం వెయిట్ చేసి పాపం దూరం నుంచి వచ్చారు. వస్తే ఈరోజు నిన్న ఈవినింగ్ ఇచ్చారు. సో మ్యాక్సిమం ఈరోజు కంప్లీట్ చేయాలని చెప్పే ఉద్దేశంతో చేశాను. ఆల్మోస్ట్ అయిపోయింది, తమ్ముడికి కూడా ఇచ్చేసాను. అయితే దీనికి చాలా వర్క్ అయితే పట్టింది. కొన్ని అంటే స్టక్ అయిపోయినాయి, టైం టు టైం సర్వీసింగ్ చేయించుకోలేదు బ్రదర్ నాకైతే తెలిసి బండిని. అన్నీ ఎక్కడెక్కడ స్క్రూస్ స్టక్ అయిపోయినాయి, మొత్తం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అయితే headlight visor, headlight assembly, తర్వాత ఆర్ఆర్ బ్రాకెట్, తర్వాత వచ్చేసి క్లచ్ కేబులు, చౌక్ కేబులు, తర్వాత ఫ్రంట్ మడ్గాడు, చౌక్ కేబులు, అలాగే హారను, ఇండికేటర్లు, చాలా మొత్తం అయితే చాలా వర్క్ అయితే పట్టింది. ఆ తర్వాత లాకెట్ కూడా మార్చాము. తర్వాత తమ్ముడు వచ్చేసి వైరింగ్ కిట్ కూడా అని చెప్పన్నాడు. ఆ వైరింగ్ కిట్ అయితే అది ప్రస్తుతానికి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదని చెప్పాను తమ్ముడికి. తర్వాత బండి సెల్ఫ్ అవ్వట్లేదు, కొత్త బ్యాటరీ వేసాము, ఇవన్నీ చేయాల్సి వచ్చిందన్నమాట. సో ఇవన్నీ చేయాలంటే వీడియో కూడా తీయాలంటే అన్ని టైంలో పాసిబుల్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసేసి బండి అయిపోయిన తర్వాత ఎలా ఉందనేది కూడా చూపిస్తాను మీకు. ఆల్మోస్ట్ చూసారు కదా, మొత్తం బండిని మొత్తం ఓపెన్ చేసేసాము. సో ఈ ఓపెన్ చేయడానికి ఆ తర్వాత వచ్చేసి అన్నీ ఆ స్పేర్ పార్ట్స్ తీసుకురావడానికి చూసి టైం పట్టిందనమాట. అవన్నీ మొత్తం తెచ్చుకొని ఫిట్ చేయడానికి. చూడండి బండి అయితే ఎట్లా ఉందో, మొత్తం బొచ్చు పీకిన కోడిలాగా ఉంది. సో చూడండి, ఇది చాలా టైం పట్టిందనమాట. కేబుల్స్ కూడా ఎక్కడెక్కడ రావటానికి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా లాకెట్ వేసేటప్పుడు వెనకాల కౌల్ సెట్ కూడా మొత్తం తీయాలి. ఫ్రంట్ అయితే మొత్తం ఓపెన్ చేసేసాం కాబట్టి వెనకాల లాక్ సెట్ కూడా కొత్తది లాక్ సెట్ వేస్తున్నాం కాబట్టి వెనకాల సైడ్ కూడా మొత్తం కౌల్స్ ఓపెన్ చేయాలి. సో మీకు అన్నీ చూపించడానికి అవుతుందో లేదో కూడా తెలియదు. చూడండి, మీకైతే ఈ బండిని అయితే తమ్ముడు నా దగ్గరికే రావాలి అని చెప్పేసి పట్టుపట్టుకొని కూర్చున్నాడు. అన్న మీ దగ్గరికే వచ్చి చేయించుకుంటాను అని చెప్పి. సో అందుకని చెప్పి తమ్ముడు మన దగ్గర నమ్మకంతో వచ్చాడు కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని చెప్పేసి మొత్తం నేను 100% నా వరకు 100% చెప్పిన కాడకైతే 100% చేశాను, మ్యాక్సిమం మిస్ అవ్వకుండా. చూడండి ఇప్పుడు బండి ఎట్లా ఉందో చూశారు కదా, మొత్తం ఏ పార్ట్ ఆ పార్ట్ ఆల్రెడీ కొన్ని తీసేయాల్సి వస్తుంది ఫ్రంట్ మొత్తం. సో మళ్ళీ మీకు అవి ఆ కనెక్షన్స్ మొత్తం కానీ చూడండి, అంత ఏ పార్ట్ ఆ పార్ట్ తీసి అన్ని స్క్రూస్ అన్నీ తీసి ఆ ట్రేలో వేసుకుంటూ మొత్తం చేయాల్సి వచ్చింది. అందుట్లో ఈరోజు ఫుల్ వర్షం. ఈరోజు డేట్ వచ్చేసి 25/10/2025. మొత్తం ఇదైతే మీటర్ అసెంబ్లీ కూడా కొత్త వేసాను, సారీ చెప్పలేదు. మీటర్ అసెంబ్లీ కూడా కొత్తది వేయాల్సి వచ్చింది. 1761 రూపాయలు ఎంత ఉంది అది ఒరిజినల్. సో అది కూడా కొత్త వేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ స్క్రూస్ అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా ఫ్రంట్ ఏదైతే ఉంటుందో మొత్తం అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, అవన్నీ వేయాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఈ మొత్తం మీటర్ అసెంబ్లీ ఫిట్ చేసేసి ఆర్ఆర్ బ్రాకెట్ కోసం మొత్తం అది ఫిట్ చేసి పెట్టేసేసాము. సో ఇంకా వైజర్ అవన్నీ ఎక్కిచ్చేసేసి మీకు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ ఒక పక్క వర్షం, స్పేర్స్ ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత తెచ్చుకోవాలంటే ఇబ్బంది అయింది అనమాట. అన్నీ ఒకటేసారి రాసుకొని వెళ్ళటానికి కొన్ని కొన్నిసార్లు పాసిబుల్ అవ్వలేదు. సో అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి ఆ ఐటెం కోసం తిరగాల్సి వస్తే వర్షంలో తడుచుకుంటూ కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే పద్దాక పడుతూనే ఉంది వర్షం ఊకే. సరే ఇక తప్పలేదనమాట. అట్లా అని చెప్పి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలి, రేపు ఆదివారం సెలవు అన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసి తమ్ముడికి రమ్మని చెప్పేసి ఆ బండిని అయితే ఇచ్చేసాము. తమ్ముడు కూడా ట్రైల్ వేసుకున్నాడు బండిని. ట్రైల్ వేసుకొని అన్న thanks అన్న, చాలా ఫాస్ట్గా చేయించారు, త్వరగా చేయించారని చెప్పి సంతోషపడ్డాడు. చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది బండి. ఇప్పుడు ఇంకా ఈ హెడ్ లైట్ స్టిక్కర్ ఒకటి, తర్వాత షాక్ అబ్జర్వర్కి స్టిక్కర్స్, మన వర్క్షాప్ నెంబర్ పేరు ఉంటుంది కదా, ఆ పేరు నా ఫోన్ నెంబర్ ఉంటుంది, అట్లా స్టిక్కర్లకి. సో అవి వేసేసి బండిని అయితే స్టార్ట్ చేసి చెక్ చేసుకొని ఇండికేటర్లు అన్నీ వస్తున్నాయా లేదా, లాక్ ఎలా ఉంది, మీటర్లో బల్బులు వెలుగుతున్నాయా లేదా, మొత్తం చౌక్ కేబుల్ అంతకుముందు లేని కూడా లేదు. సో చౌక్ కేబులు, తర్వాత left hand side switch assembly చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అది మొత్తం వైరింగ్ ఖరాబ్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇండికేటర్ల కోసం అని చెప్పేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఆ స్విచ్ అసెంబ్లీ చేసాము. సో ఇలా మొత్తానికైతే అంతా కంప్లీట్ చేసేసి ఇచ్చేసాము. తమ్ముడైతే ఫుల్ హ్యాపీ, మేము కూడా చేసినందుకు ఫుల్ సాటిస్ఫై అయ్యాము. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నా దగ్గరకు రావాలనుకుంటే మాత్రం ప్లీజ్ ముందు నాకు ఫోన్ చేయండి, నేను టైం ఇస్తాను, ఆ టైంకి మాత్రం వద్దురు కానీ, లేదంటే నాకు లోకల్లో బండ్లు ఉంటాయి కాబట్టి వాటితో నాకు టైం సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పాతకున్న బండిని మొత్తం ఇవన్నీ తీసి పడేసి కొత్త వేయాల్సి వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా ఫోన్ చేసి మాత్రమే రండి, ఫోన్ చేయకుండా మాత్రం రావద్దు ప్లీజ్. దయచేసి మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.